హాయ్ అండి, చిన్నపిల్లలది లంగా జాకెట్ కుడుతున్నానండి, కటింగ్ చేస్తున్నా చూడండి. 3 సంవత్సరాల పాపదండి ఇది, చేస్తున్నాను. చెస్ట్ లూజ్ వచ్చి 23, నడుము లూజ్ కూడా 23 వచ్చింది. పొడవు వచ్చి 30 పొడవు అండి లంగా. ఇది లంగా బట్ట, ఇది బ్లౌజు, ఇది బాడీ లంగా. బాడీ లంగా పొడవు వచ్చేసి, బాడీ పొడవు వచ్చేసి 9.5 పెడుతున్నాను. ఇందులో 4 ఇంచులు, 23కి 4 ఇంచులు కలుపుకుందామండి. 1, 2, 3, 4, 27 వచ్చింది. 27లో 4 భాగాలు చేసుకుందాం. 27ని ఇక పాతి తక్కువ 7 వచ్చిందండి. పాతి తక్కువ 7 వచ్చింది 4 భాగాలకి. ఇది ఖర్చులకి 1 ఇంచు పెట్టు, 7 ఇంచులకి లూజు పెట్టుకుందామండి. ఇది 7 ఇంచులు లూజు, పాతి తక్కువ 7 వచ్చింది. 7 ఇంచులు పాతి తక్కువ 7 పెట్టుకుందాం. లూజులు 1 ఇంచు పెట్టుకుందాం. 9.5 బాడీ పొడవు, 2 ఇంచులు నెక్, 3 ఇంచులు నెక్ డౌన్ అండి. షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, డౌన్కి 5 ఇంచులు పెట్టుకుందాం. కటింగ్ ఉజ్జాయింపు కటింగ్ చేసేస్తున్నానండి.
ఇక్కడ కచ్చిగా ఇచ్చుకోండి. ఇది పట్టి, బ్యాక్లో పట్టి కట్టుకోవడానికి ఈ పీసెస్ ఎక్స్ట్రా ఉంచానండి, 1 ఇంచు. ఇది డాట్కి డాట్ వేసుకోవాలి. 4 ఇంచులు డాట్ వేసుకుందాము. బాడీ అయితే కటింగ్ అయిపోయింది. ఇది ఎంత ఉందంటే 1 మీటర్ పీస్ అండి. ఇది 1 మీటర్ పీస్ అయితే ఇలా సిరిజగం చేసుకుందాం. పన్నా పెద్దది కదా, చిన్న పాప కనుక ఇలా సగం చేసి లంగా లంగా కటింగ్ అయిపోయింది. 30 ఇంచులండి నడుము. ఇది 30 ఇంచులు పొడవు. మొత్తం లెంత్ వచ్చేసి 30 ఇంచులు లంగా పొడవు. అంటే ఒక బిల్ట్ ఏదైనా వేసుకున్నాం కదా, బిల్ట్ వేసుకుందాం. ఇవాళ బాడీ కటింగ్ అయింది. లెంత్ వచ్చేసి, బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13 ఇంచులండి, 13 ఇంచులు.
తక్కువ 7 ఇంచులు వచ్చింది. నడుము లూజు, చెస్ట్ లూజు సేమ్ వచ్చిందండి. 3 ఇంచెస్ పెడుతున్నాము, 2 ఇంచెస్ నెక్. 4.5 షోల్డర్ పెట్టుకున్నామండి. 4.5 అంటే డీప్ నెక్ పెడుతున్నానండి. బ్యాక్ 3 ఇంచెస్ పెడుతున్నాను. బ్యాక్ నెక్ 3 ఇంచెస్ పెడుతున్నాను. కొంచెం గుంట చేతి తీసుకుందామండి. పావించు, చిన్నపిల్ల కనుక పావించు తీసుకుందాం. అంటే వాళ్ళు లైనింగ్ ఇదే తెచ్చుకున్నారండి, దీనికి వేసేయమన్నారు. ఈ లంగా గల వాళ్ళే బాడీకి ఏదైతే తెచ్చారో అదే తెచ్చేసుకున్నారు. మనం అదే వేసేస్తున్నాం.
కటింగ్ చేసేసుకున్నాం. ఇది ఏ పార్ట్కి ఆ పార్ట్ కటింగ్ చేద్దాం. బ్యాక్ కూడా కటింగ్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ఇది కుట్టుకునేటప్పుడు చూసుకుందామని, కుట్టుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ కూడా చేస్తాం, వేసి కట్ చేద్దాం. ఇది పట్టీలు కండి, పట్టీలకి వెనకాల పట్టీలు కట్టుకుంటాం కదా బ్లౌజ్కి.
కుట్టేద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, షేర్ చేసి లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి. బాగోపోయినా నేను సరిగ్గా చెప్పకపోయినా కామెంట్ పెట్టండి, నాకు అర్థమవుతుంది అప్పుడు. చేద్దామా?
చెప్పండి.
ఇది కుట్టడం చూపిస్తానండి, కుట్టే వీడియో చూపిస్తాను, చూడండి రండి. కటింగ్ అయిపోయిందండి, రేపు చూపిస్తాను కుట్టడం, చూడండి. లెంత్ ఎక్కువ అయిపోతుంది ఎప్పుడు ఒకేసారి చూపించడానికి. సరే అండి, బాయ్ అండి, బాయ్ అండి.